అందరికీ నమస్కారం అండి. ఈరోజు డిసెంబర్ ముప్పై మరి మంగళవారం. మరి తులారాశి వారికి వారికి చెప్పబోయేటువంటి విషయం మీ మనసును హాయిగా ఉంచుతుంది. ఎందుకంటే మీరు ఊహించని వ్యక్తి ఊహించని సమయంలో మీ జీవితంలో ఒక మంచి చేస్తాడు. ఎవరికైనా మరి మంచి చేస్తాడు అని అంటే మనకి ఆనందమేగా. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరు మనకి వ్యతిరేకం చేసేవాళ్ళే. సొంత బంధువు, సొంత అన్నదమ్ముడైనా, సొంత అక్క చెల్లెలైనా సరే మనం ఎక్కడ నాశనం అవుతామని చూసేవాళ్ళే కానీ మనకి ఎవరూ సపోర్ట్ చేయరు. సొంతగా ఏదన్నా ఒక కృషి చేసి సొంతంగా ఏదన్నా ముందుకు వెళ్ళినా నువ్వు వెళ్ళిన దారిలో నిన్ను ఇంకా పూర్తిగా నష్టాలు కలిగించే వారే ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి సమయాల్లో మరి మనకి మన జీవితాన్ని ఒక మంచి చేస్తారంటే ప్రత్యేకంగా డిసెంబర్ ముప్పై మంగళవారం తులారాశి వారికి ఒక స్నేహితుడి వల్లే ఖచ్చితంగా మంచి జరుగుతుందంటే మీరైతే ఆశ్చర్యపోవాల్సిందే. కాబట్టి మరి ఆ స్నేహితుడు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నాడు, మరి వాడికి మనకి ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా నష్టం గురించి మంచిగా ఆలోచిస్తే మనకేమైనా ఉపయోగపడతాడా, అలా వెళ్ళడం వల్ల మనకేమైనా మంచి ఉందా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి మిత్రమా, మీరు ఎవరూ కూడా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయొద్దు. చాలా జాగ్రత్తగా, చాలా వివరంగా, చాలా ప్రశాంతంగా ఈ వీడియోని ఒక పది నిమిషాలు చూడండి. మరి మీకు ఆశ్చర్యం, ఈ మంచి ఊహించని చోట నుంచి అంటే ఏ విధంగా ఉంటుందో కూడా చెప్తాను. స్నేహితుడు ముఖ్యంగా ఎందుకు ఇప్పుడు మంచి జరుగుతుంది, స్నేహితుల వల్ల తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో అనేది మనం తెలుసుకుందాం. ఇది యాదృచ్ఛికం కాదండి. తులారాశి వారంటేనే రాశి చక్రాల్లోనే ఏడవ రాశి. వీరు ఎప్పుడూ కూడా చాలా వరకు ధైర్యంగా ఉంటారు. రెండోది, ఒక సమాచారాన్ని అందించారంటే ఆ సమాచారాన్ని దేనికోసమైనా సాధించుకోగలరు, ఎంత దూరమైనా వెళ్తారు. మరి ఆత్మవిశ్వాసంగా ఉండేటువంటి జాతకం. మరి నా గురించి ఆలోచిస్తే తన గురించి నేను ఆలోచించాలిగా అనుకునేటువంటి వ్యక్తిత్వం. తులారాశి వారికి ఇప్పటిదాకా చాలామంది మిమ్మల్ని నష్టపెట్టిన వాళ్ళే కానీ ఎవరు మీకు సహకారం చేసిన వాళ్ళైతే ఎవరు లేరండి. పర్సనల్గా చూసుకుంటే ఇంకా మానసిక ఒత్తిళ్ళు పడిన వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి చెప్పుకోవట్లేక మీ బాధను మీరే అనుభవిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఇప్పుడు పూర్తిగా ఆడవాళ్ళకైతే ఆడవాళ్లే ఒక పరిచయం కనపడుతుంది, మగవాళ్ళకైతే ఒక మగ వ్యక్తి పరిచయాలే కనపడుతున్నాయి. అది కూడా ముఖ్యంగా స్నేహ విషయంలోనే మీకు ఒక సహకారంగా నిలబడి మీకు అండగా తోడుగా నిండుగా ఉండి మిమ్మల్ని మరింత అద్భుతమైనటువంటి అవకాశాలుగా కూడా మిమ్మల్ని తీర్చిదిద్దేటువంటి మార్గాలు కొద్దిగా కనిపిస్తుంది.
మరి ఈ రోజున ఈ స్నేహితుడు ఇలా చేస్తాడు అంటే, ఈరోజు ఇతను రోజు మీకు టచ్‌లో ఉండేటువంటి వ్యక్తి అయితే కాదు. కానీ అవసరమైనప్పుడు గుర్తొచ్చేవాడు, మీ కష్టాలు మౌనంగా భరించేవాడు, పాత స్నేహితుడు లేదా ఇటీవల దూరమైనటువంటి స్నేహితుడు కూడా కావచ్చు. ఏ విషయంలో మీకు మంచి జరుగుతుందనంటే ఈ స్నేహితుడు మీకు ఒక సమాచారం ఇస్తాడు. ఒక అవకాశాన్ని పరిచయం చేస్తాడు. లేదా మీ గురించి మంచి మాట చెప్పి మీ పనిని ముందుకు తీసుకువెళ్ళడం కూడా చేసేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇది ఒక పని విషయంలో కావచ్చు, లేదా ఒక డబ్బు విషయంలో కావచ్చు, లేదా ఒక వ్యక్తిగత విషయాల్లో కూడా మీకు లాభం తెచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. ఎందుకు ఇప్పుడే మంచి జరుగుతుందంటే మీకు చాలామంది అనుకుంటారు. కానీ మీకు మంచి జరగడం ఇష్టం లేదని అనుకుంటా అని అనుకుంటారు జనాలు. ఎందుకంటే మనకి భగవంతుడు ఇచ్చేటువంటి అవకాశాలు ఇచ్చినప్పుడు మాత్రమే వాటిని సద్వినియోగం చేసుకోవాలి. మనకి జరగాలి, మనకి రావాలి, మనకేదో అవ్వాలి అని అనుకున్నప్పుడు ఏది జరగదు. వాళ్ళకి మనకి నచ్చినప్పుడు ఏది జరగదు. అది భగవంతుడి సృష్టి కాబట్టి భగవంతుడికి నచ్చినప్పుడే ఏదైనా జరుగుతుంది. అది కూడా ముఖ్యంగా రేపు ముక్కోటి ఏకాదశి మంగళవారం వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మీపై నిండుగా కూడా ఉంటుంది. మరి గతంలో చేసినటువంటి ఒక మంచి పని ఇప్పుడు ఆ స్నేహితుడి రూపంలో మీ దగ్గరికి దరిదాకా చేరుతూ ఉంటుంది. ఈ స్నేహితుడి వల్ల తులారాశి వారికి లాభాలు ఏమిటంటే మీకు అత్యున్నతమైనటువంటి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిలిచిపోయినటువంటి పని మళ్ళా మొదలవడం, అనుకున్నటువంటి పనులు మళ్ళా జరగడం, మీరు రావాల్సినటువంటిది మళ్ళా రావడం, జరగాల్సింది జరగడం అన్నీ కూడా ఒక్కసారిగా అవుతాయి. ఒంటరితనం తగ్గుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. ఏదైనా ఒక పని అనుకున్నామంటే ఆ పని ఖచ్చితంగా అవుతుంది. మంచి సమయంలో చిన్న పొరపాటు చేయవచ్చు, కానీ ఆ స్నేహితుడి మాట అందంగా నమ్మకుండా ఒక్కసారి కూడా ఆలోచించాలి ఒక్కోసారి. ఎందుకంటే తులారాశి వారి భావోద్వేగాల్లో కొట్టుకుపోతారు కనుక. అంటే స్నేహితుడు మనకొచ్చి లాభం చేయడం మంచిదే. ఎందుకంటే అలా చేయడం వల్ల ఒక్కొక్కసారి మనకి మంచిగా రాకపోవడం కంటే కూడా ఒక్కోసారి చెడు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఎవరన్నా మనకి చేస్తే మంచే జరుగుతుంది కదండీ! చెడెందుకు జరుగుతుంది అనంటే శత్రువులు ఎంటరవుతారు. ఎవడన్నా మీ దగ్గరికొచ్చి మీరు బాగుపడటం ఇష్టం లేనప్పుడు శత్రువులే మొదలవుతారు. ఎందుకంటే మీరు బాగుపడటం చాలామందికి ఇష్టం లేదు కాబట్టి. మరి ముఖ్యంగా మీ జాతక రేఖలో చూస్తే మీకు మనసంతా తేలికగా అవుతుంది. ఆశతో నిండుతుంది. భవిష్యత్తుపై ఒక నమ్మకం పెరుగుతుంది. నిన్నటి అనుమానాలు తగ్గి రేపు ఒక మంచి స్పష్టతగా నిలబడుతూ ఉంటుంది. మరి ఇది మీకు ఒక బేస్ అవుతుంది అనడానికి కూడా ఒక కారణం.
ఇక ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ స్నేహితుడి విషయంలో వాడు మీ గురించి ఎన్ని చెప్పినా వాడు చెడుగా వాడు నమ్మడు. ఎందుకంటే మీరేంటి, మీ విషయం ఎలాంటిది అని కూడా వాడికి తెలుస్తుంది. మీకు ఒక శుభకార్య రంగాల్లో తులారాశి వారికి ఏదైనా అభిముందుగా అభిముఖంగా ముందుకు వెళ్ళాలనుకుంటే కూడా ఆ శుభకార్య రంగాల్లోనే మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా నిలబెట్టుకునేటువంటి మార్గాలు కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. మరి తులారాశి వారికి ఎప్పుడు చూసినా కూడా కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని ఆలోచనలు అన్నీ కూడా ముందుకు రావాలని అనుకుంటూ ఉంటారు. ఇటువంటి సమయంలోనే రేపు ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశి కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఈ పూజ కనుక చేసుకుంటే మీకు ఒక అద్భుతమైనటువంటి పరిహారంగా కూడా పనిచేస్తూ ఉంటుంది. ఎవరైతే మీకు శత్రువులు కూడా మిత్రులవుతారు. ఇబ్బంది కలిగించేవారు పూర్తిగా దూరం అవుతారు. ఏ పనులు అనుకున్నా మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటాయి. కాబట్టి ఇది ఒక దై గొప్ప దైవ వరంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని శ్రద్ధతో పూజిస్తే జీవితంలో ఉన్న అడ్డంకులు క్రమంగా తగ్గిపోతాయి. స్నేహితుల మీద నమ్మకం ఎక్కువగా పెరుగుతుంది. స్నేహితులు మీపై ఎక్కువగా నమ్మకం పెడతారు. కాబట్టి ఈరోజు ఉదయం లేదా సాయంత్రం ఒక ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కూర్చొని మనస్ఫూర్తిగా స్వామివారి యొక్క జపం చేసుకోవడం, లేదా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం మీరైతే స్వామివారి పూజలో ప్రత్యేకించి ఒక ఉపవాసం ఉండడం, లేదా నైవేద్య రూపంలో కూడా పెట్టుకోవడం మరి మనస్ఫూర్తిగా చేసుకోవాలి. అదేవిధంగా సాయంకాల సమయంలో కూడా ఒక నువ్వుల నూనెతోటి దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా ఇలా తలుచుకోండి. ఏమని తలుచుకుంటారంటే, స్వామి నీకు తెలియకుండా ఎన్నో దారులు నువ్వు చూపించావు, నా జీవితానికి ఒక మంచి స్నేహితులను మరింత అందించావు. మరి ఇటువంటి సమయంలో నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, నన్ను ఒక మంచి దారిలోకి తీసుకువెళ్ళి నేను అనుకున్నటువంటి పనులు కూడా నాకు సకాలంలో అయ్యేలాగా, ఏ పనులు అనుకున్నా నాకు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చేలాగా ఆశీర్వదించు స్వామి అని మనస్ఫూర్తిగా మీరు వేడుకోవాలి. అంతే. ఎటువంటి కష్టమైనా మీకు ఇబ్బందులు తొలగిపోతే ఎటువంటి నియమాలు అవసరం లేదు, ప్రశాంతంగా చేసుకోండి. ఇలా చేస్తే స్నేహితులు మరింత దగ్గరవుతారు, తప్పుదారి పట్టించే వ్యక్తులు నెమ్మదిగా దూరం అవుతారు, మనసుకి ప్రశాంతత వస్తుంది. రాబోయే రోజుల్లో సరైన నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి కూడా మీకు పెరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని నమ్మిన వారు తులారాశి వారికి మనుషుల రూపంలో వచ్చేటువంటి దైవ ఆశీర్వాదం కూడా మారుతుంది. అలాగే మీకు ఫైనల్గా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే మిత్రమా, తులారాశి వారికి ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీ మంచితనం ఎప్పుడూ వృధా కాదు. ఈరోజు ఒక స్నేహితుడి రూపంలో రేపు ఒక పెద్ద అవకాశం మీ జీవితంలో తిరిగి వస్తుంది అని మీకైతే చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.